నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నారాయణపేట జిల్లాలోని మక్తల్లో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఇందిరమ్మ బిల్లులపై అనుమానాలు వద్దని, ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం బిల్లులు వస్తాయా రావా అని అపోహ వద్దని, నా ఇల్లు అమ్మయినా మీకు బిల్లులు చెల్లిస్తానని క్రీడలు, యువజన, మత్స్యపాడి పరిశ్రమ అభివృద్ధి శాఖ మంత్రి vakiti srihari అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ మహిళల లబ్ధిదారులకు పట్టా సర్టిఫికెట్ అందించి ఆయన మాట్లాడుతూ, మంజూరైన ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవాలని, ప్రస్తుతం మక్తల్కు మొదటి విడత 291 ఇండ్లు మంజూరయ్యాయని, అవి పూర్తి చేసి మళ్లీ కొత్త ఇండ్లు మంజూరు చేయడానికి కలెక్టర్తో మాట్లాడానని అన్నారు.
కావచ్చు, ఇల్లు ఇప్పిస్తా అని ఒక రూపాయి వర్తగా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా అని చెప్పి ఇంతమందికి ఇల్లు ఇస్తా ఉన్నా 293 మంది నా ముందర కూర్చున్నారు. నా అక్క చెల్లెలు మనసు మీద చేయబెట్టుకుని చెప్పండి, ఎవరైనా మీ ఇళ్ళ కోసం ఒక రూపాయి ఇచ్చింటే చేయలేపవలసిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. ఎవరైనా ఇచ్చింటే ఒక రూపాయి ఇచ్చింటే చేయలేపండి. ఇది కదా కాంగ్రెస్ పార్టీ, ఇది కదా బీద బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది కదా పేదరికాన్ని ఆదుకునేటువంటి పద్ధతి. కాబట్టి మా అక్క చెల్లెల్ని కోరుతా ఉన్నా, ఈ 293 ఇండ్లు 16 వార్డుల్లో పంచితే అయిపోదు మాకు. ఇంకా ఈ 293 ఇండ్లు మీరు తొందరగా కట్టుకోవాలి. మీకు ఇండ్ల పట్ట సబ్జెక్ట్ నేను ఏమంటున్నాక, ఈ 293 మంది మీ ఇల్లు కట్టుకోండి. సందర్భం వస్తే నా ఇల్లు అమ్మినా మీకు బిల్లులు పే చేస్తా, కానీ ఇది ఎవరి బిల్లులు కూడా ఆపనివ్వను అని చెప్పి అందరు తెలియజేస్తా ఉన్నాక. ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రాష్ట్రం ఇంత అప్పుల పరిస్థితి ఉన్న 8 లక్షల వేల కోట్ల రూపాయలు అప్పున్న ఈ రాష్ట్రంలో కూడా పేదోన్ని ఆదుకోవాలి, పేదోనికి ఇల్లు కట్టియాలి. ఆనాడైనా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇందిరమ్మ పేరు మీద 1,00,000 రూపాయలు ఇచ్చిన మాకు ఆ కాలానికి అదే గొప్ప. ఆ తర్వాత మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 10 అంటే 10 కాదు, ఒక్కటంటే ఒక్కటి ఇల్లు ఇవ్వలేదక్క. మళ్ళీ మీరు ఆలోచన చేసిర్రు, వీళ్ళ నుంచి ఇల్లు కాదు, సంక్షేమ పథకాలు కావు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మీకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తానని ఆశిస్తున్నా. మీ తమ్ముడు, మీ కొడుకు, మీ అన్న శ్రీహరి ఉంటే ఖచ్చితంగా ఇల్లు వస్తాయని ఆశతో ఖచ్చితంగా మీరు మీ ఏ ఆశీర్వాదం పెట్టి నన్ను గెలిపించారో ఈ రోజు మీకు మాట ఇస్తా ఉన్నా. ఈ రోజు 300 ఇల్లు టౌన్లో ఇచ్చిన, ఒక్క టౌన్లోనే, ఇది నియోజకవర్గం కాదు, ఒక్క టౌన్లోనే 300 ఇల్లు ఇచ్చినాం. మీరు ఇవన్నీ కంప్లీట్ చేస్తే ఇంకా 300 ఇల్లు కూడా నేను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాను.
ఈ మక్తల్లో ఏ వాడికి పోయినా కూడా ఒక్కటంటే ఒకటి బర్కం కనిపించరాదు, ఒక్కటంటే ఒకటి పెంకుటిల్లు కనిపించరాదు, ఒక్కటంటే ఒకటి కిరాయిలో ఉన్నామనే మాట వినిపించరాదక్క. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, మీకు చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తా ఉన్నా, రేపటికైతే ఇల్లు చాలు చేయండి. ఇల్లు కోసం దినం గినం చూసే అవసరం లేదక్క. ఎందుకంటే ఇన్ని ఏళ్ళు దినాలు బాగున్నా చేతిలో సర్టిఫికెట్ లేకుండే ఇల్లు కట్టే అవకాశం లేకుండే, ఈ రోజు అవకాశం వచ్చింది. ఈ రోజు దినాలు చూసుకుంటూ పోతే మనం బడ్జెట్లో ఫండ్ పెట్టుకొని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఇల్లు కట్టాలా, నేను మీకు డబ్బులు ఇప్పియాలా, ఇది మా బాధ్యత. ఇక కలెక్టర్